గజ్వేల్లో కేసీఆర్ కనబడడం లేదని లొల్లి జరుగుతుందని, కేసీఆర్ ఫామ్ హౌస్ లో వ్యవసాయం చేసుకోమని ప్రజలు రెస్ట్ ఇచ్చారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. siddipet జిల్లా జగదేవపూర్ మండలంలో ఎంపీ రఘునందన్ రావు పర్యటించి జగదేవపూర్ బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ బుద్ధా మహేందర్ తో సహా పలువురు బీజేపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిందని, బీఆర్ఎస్ నుంచి సిఆర్ఎస్ అయిందని ఎద్దేవా చేశారు.
ఎక్కువ ఉన్నాయని చెప్పి ఆయన గుంజుకున్న భూములు, చేసిన అక్రమాలు, ప్రాజెక్టుల పేరిట పేద ప్రజలకు చేసిన అన్యాయాన్ని దృష్టిలో ఉంచుకొని జగదేవ్పూర్ లోపల, గజ్వేల్ నియోజకవర్గం లోపల ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు వస్తూ ఉన్నారు. చాలా మంది దీన్ని జీర్ణించుకోలేక అధికారంలోకి వచ్చిన పార్టీ గూండాగర్దీ చేసి బెదిరించినటువంటి కార్యక్రమాన్ని పాల్పడతా ఉంది. పదేళ్లలో టీఆర్ఎస్ పార్టీ ఎంత బదనామైందో, చంద్రశేఖరరావు ఎంత బదనామైందో, పది నెలలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా గంతే బదనామవుతారు తప్ప ఇంకొకటి ఏం లేదు. టీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి మధ్యలో పెద్ద తేడా ఏం లేదు. ఆడ ఒక్కరు గుంజుకుర్రు, ఈడ పది మంది గుంజుకునేటోళ్ళు జమ అయ్యారు, అంతే తేడా. ఆడ అంతా ఒకటే దగ్గరికి పోయింది, ఒకటే కుటుంబానికి పోయింది. ఈడ పది కుటుంబాలు జమ అయ్యి గుంజుకునే కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాయి. చాలా మంది కొద్దిసేపటి క్రితమే ఈ దేశంలో రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వచ్చినాయి, ఇంకా వస్తా ఉన్నాయి టీవీలలో. చాలా మంది చెప్పారు హర్యానాలో ఓడిపోతున్నారు, జమ్మూ కాశ్మీర్లో ఓడిపోతున్నారు, భారతీయ జనతా పార్టీ బలం తగ్గుతుంది, నరేంద్ర మోడీ గారి బలం తగ్గుతుందని చాలా మంది పిచ్చి పిచ్చి కూతలు కూసిండ్రు. అన్ని సర్వే ఏజెన్సీలు కూడా రెండు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోతుందని నిన్నటి దాకా ఎగ్జిట్ పోల్స్ చెప్పినాయి. కానీ ఇవాళ ఏమైంది, డబ్బాలు తెరిచినాక ఇరవై సీట్లు కూడా రావు బీజేపీకి హర్యానాలో అని చెప్పారు. డబ్బాలు తీసినాక ఎన్ని వచ్చినాయన్నా యాభై సీట్లకి దగ్గరగా భారతీయ జనతా పార్టీ ఒంటరిగా హర్యానాలో అధికారంలోకి వస్తా ఉంది. ఈ క్రెడిట్ అంతా మన నాయకుడికి దక్కుతుంది. ఎవరు మన నాయకుడు? ఎవరు? ఆకలైతుంది అన్న సపోర్ట్ చేస్తాం. ఎవరు? మోడీ గారి నాయకత్వం పట్ల గల్లీ నుంచి ఢిల్లీ దాకానే కాదు, ప్రపంచమంతా కూడా ఇలా మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తా ఉంది. ప్రపంచంలో రెండు అగ్రరాజ్యాలను ఉంటుండే, ఒకటి అమెరికా, రెండు రష్యా అని మేమే ఇద్దరం అగ్రరాజ్యాలని చెప్పుకునేటోళ్ళు. అట్లాంటి రెండు అగ్రరాజ్యాల్లో ఒక అగ్రరాజ్యమైనటువంటి రష్యా అధ్యక్షుడు పుతిన్ మొన్న చెప్పిండు, ఉక్రెయిన్ తోటి జరుగుతున్న యుద్ధానికి ఒక పుల్ స్టాప్ పడాలంటే, శాంతి చర్చలు జరగాలంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మధ్యవర్తిత్వం వహిస్తే ఈ యుద్ధం ఆగుతుంది అని చెప్పిండు. తెలంగాణలో ఇంకా జర మనోళ్ళకి విశ్వాసం వస్తలేదు.